వెంకటగిరి పట్టణంలోని బంగారుపేట ప్రాంత దేవాంగులు ఇరవై ఒక్క రోజు పాటు దేవాంగ పురాణ చరిత్రకథ కార్యక్రమం నిర్వహించి దేవాంగ చరిత్ర భక్తులకు తెలియజేశారు. చివరి రోజు అయిన నేడు బంగారుపేట చావిడి వద్ద చాముండేశ్వరి అమ్మవారిని ప్రతిష్ఠించి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులు అమ్మవారికి పొంగళ్లు పెట్టి నైవేద్యాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో అమ్మవారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ, దేవాంగుడు అనే మూలపురుషుడు శివుడు అని, ఆయన జంగము ద్వారా జన్మించిన మాకు ఎన్నో తెగలుగా విభజించామని, జంజమును ధరించి అమ్మవారికి పూజలు నిర్వహిస్తే అమ్మవారు ఇంటిల్లపాది అందరినీ కాపాడతారని తెలియజేశారు.
బంగారుపేట గ్రామంలో కనీసం డెబ్బై పర్సెంట్ వరకు దేవాంగులు ఉన్నారు. ఈ దేవాంగులకు సంబంధించినటువంటి మూల పురుషుడు దేవల బ్రహ్మ అనేటువంటి ఒక ఆయన శివుని అవతారమే. శివుని యొక్క పాలనేత్రం నుంచి ఉద్భవించినటువంటి ఆ యొక్క దేవల బ్రహ్మకు సంబంధించినటువంటి వంశమే ఈ యొక్క బంగారుపేటలో దేవా దేవా అంటే ఎక్కడైనా సరే దేవాంగులు ఉంటే వారి వంశమే ఇది ఆ మూల పురుషుడిగా మేము గుర్తిస్తూ ఆయన కుమారులుగా మేము ఇక్కడ ఉంటున్నాము. ఆయన అందరికీ కూడా దేవతలకి, మానవులకును, రాక్షసులకు కూడాను వస్త్రాలను నేసి వాళ్ళకి ఇచ్చినందువలన ఆ వస్త్రాలు వారు కట్టుకున్నందువలన ఆయన్ని దేవాంగుడు అన్నారు. ఆ యొక్క దేవాంగుడే మాకు మూల పురుషుడు కావున ఆ దేవాంగుడి యొక్క పేరు మీదనే దేవాంగ వంశము ఏర్పడింది. ఆ వంశానికి అనేక రకమైనటువంటి శాఖలు ఏర్పడ్డాయి. ఇప్పుడు కనీసం నూట రెండు గోత్రాలు ఉన్నటువంటి ఆ యొక్క దేవాంగ వంశము ఇప్పుడు మూడు వేల మూడు లక్షల యాభై వేలు దాకా తయారై ఉన్నది. కాబట్టి ఈ యొక్క దేవాంగ వంశాన్ని మేము అంటే శివ శివ మతాన్ని, శివుని యొక్క వైభవాన్ని తెలుసుకోవడానికి కోసం, తెలుపుకోవడం కోసం మేమంతా కూడాను ఒక సంఘటితమై ఇక్కడ ఆ అమ్మవారిని, అంటే అమ్మవారు అంటే ఆ యొక్క దేవ దేవాంగ పురాణం అనే దాంట్లో అమ్మవారు ఆ దేవలక మహర్షి యొక్క పుత్రికగా జన్మించారు. అందువలన ఆ అమ్మవారిని చౌడేశ్వరి మాతను ఇవాళ మేము ఇక్కడ ఘనంగా పూజలు జరిపి వేడుక చేస్తున్నాము. పైగా ఈ యొక్క దేవాంగులు అని అంటే మొదటగా ఆ వీరు దేవ బ్రాహ్మణులు కూడా అంటారు. ఈ దేవ బ్రాహ్మణులు అంటే పుట్టుకతోనే వీరు జంధ్యముతోనే పుట్టారు కాబట్టి కాబట్టి వీరికి జంధ్యం అవసరం లేదు. కానీ జంధ్యము వేసుకొని గాయత్రి మంత్రాన్ని ఉపదే ఉపాసన చేసుకుంటే వారికి సకల సంపదలు అన్ని కలగజేస్తానని చెప్పేసి అమ్మవారు తెలియజేశారు. అందువలన ఇక్కడ దేవాంగులంతా కూడా ఒక సంఘంగా ఏర్పడి అమ్మవారిని పెట్టడం జరిగింది. తదుపరి ప్రతి వారు కూడాను ఇక్కడ అమ్మవారిని పూజ చేస్తున్నారు. అది భక్తులు కూడా ఆడామగా తేడాగా లేకుండా అందరూ కూడా ఆమెని ఆరాధిస్తున్నారండి.
ఎన్ని సంవత్సరాలకు ఒకసారి చేస్తారండి?
ఇది సంవత్సరం చేయవచ్చు. అంటే ఇక్కడ పరిస్థితి, ఇక్కడ దేవాంగ పురాణాన్ని మేము ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల పదిహేడులో అంటే ఇప్పటికి ఇరవై రెండో అయింది. ఇరవై ఒక్క రోజు వరకు చదివి చదివాము. ఇరవై రెండో రోజు అమ్మవారికి స్థాపన చేశాము. అమ్మవారు దయవలనే ఎటువంటి ఆటంకం లేకుండా మాకు ఇంత స్ఫూర్తి కలిగి చేసిందంటే అమ్మవారే. ఎటువంటి ఆటంకాలు లేవు, ఎటువంటి వర్షం ప్రభావం లేదు, కరెంటు లేకపోవడం లేదు, తుఫాన్ రావడం లేదు అనేది అమ్మవారే మాకు నిదర్శనము. ఎందుకంటే ఆమె ఇక్కడ ఉన్నది, మా మమ్మల్ని కూడా కాపాడుతున్నది అనేది మాకు నిదర్శనం అవుతున్నది. అదండి విషయం.